నల్గొండ మండలం అన్నెపర్తి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న BRS పార్టీ మాజీ సర్పంచ్ మేకల అరవింద్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్. మీరు BRS పార్టీలో ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? మీరు గతంలో సర్పంచ్గా ఉన్నారు సార్. సర్పంచ్గా ఉన్న హయాంలో ఈ గ్రామ పంచాయతీకి ఎలాంటి అభివృద్ధి సంక్షేమం అందించారు సార్?
నమస్తే అండి, నా పేరు అరవింద్ రెడ్డి, అన్నెపర్తి గ్రామ సర్పంచ్. నేను గత 6 సంవత్సరాలుగా BRSలోనే ఉన్నాను. లాస్ట్ ఎంతమంది మా పీరియడ్ ఎప్పుడైతే ఉన్నారో KCR గారి హయాంలో, మన మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారి హయాంలో ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. మీరు గతంలో ఒక 10 years back Telangana రాకముందు కనుక మన గ్రామాల్లో పరిస్థితి చూసుకుంటే ఇంటింటికి నల్లా ఉండేది కాదు. నల్గొండ గురించి మేము చెప్పాల్సింది కాదు. ప్రతి ఇంట్లో మీకు ఫ్లోరైడ్ అదేవిధంగా ఉండి దాదాపు ప్రతి వీధికి ఒకరు ఫ్లోరైడ్తో బాధపడి కాళ్ళు వంకర, చేతులు వంకర విన్న వాళ్ళు చాలామంది ఉండే. సో తెలంగాణ వచ్చిన తర్వాత KCR చాలా ప్రతిష్టాత్మకంగా మిషన్ భగీరథ పథకాన్ని తీసుకొని ప్రతి ఇంటికి కూడా మంచినీళ్ళు, మనకి ఇప్పుడు కృష్ణా నీళ్ళు రావడం జరుగుతుంది. ప్రతి ఇంటికి సరిపోని ప్రతి వ్యక్తికి కూడా 100 లీటర్లు అంటే తాగడానికి వాడుకోవడానికి సరిపోయే నీళ్లు ప్లాన్ చేసి ఇవ్వడం జరిగింది ఎంతో దిగ్విజయంగా. అండ్ KCR గారి హయాంలో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మంచిగా నిధులు తీసుకొచ్చి కూడా ప్రతి గ్రామాన్ని మంచి అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళినాడు. మీరు ఎక్కడ ప్రతి ఊరికి వెళ్ళి చూడవచ్చు. మీరు తెలంగాణతో కంపేర్ చేస్తే పక్క రాష్ట్రంలో ఎక్కడైనా మీరు చూడవచ్చు. ఎక్కడా కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఒక ట్రాక్టర్తో చెత్త కలెక్ట్ చేయడం కానీ, ప్రతి వీధులన్నీ కూడా మంచి హరితహారం పథకంతో చెట్లన్నీ పెట్టి పచ్చదనంగా ఉండేటట్లు చూడడం, మిషన్ కాకతీయ పథకం ద్వారా ప్రతి ఊర్లోని చెరువులన్నీ పూడికతీత పనులన్నీ కూడా తీసి చెరువులు నీటితో కలకల్లాడేట్టు ఉన్నట్టు కూడా చూసుకున్నారు. ఇట్లాంటివి చాలా అభివృద్ధి పనులు కూడా చేసినారు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చి ప్రతి ఊరికి ఒక శ్మశాన వాటిక, ఇంతకుముందు చాలా ఇబ్బంది ఉండేది అసలు. ప్రతి ఊరికి ఒక శ్మశాన వాటిక, ప్రతి ఊరికి ఒక ట్రాక్టర్, అన్నీ కూడా మంచి ఆలోచన దృక్పథంతో చేయడం జరిగింది.
సార్, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అందే నిధులు ఏ విధంగా అందేది? గ్రామ పంచాయతీల అభివృద్ధికి సెంట్రల్ గవర్నమెంట్ ఏ విధంగా తోడ్పాటు అందించేది?
ప్రతి గ్రామానికి కూడా సెంట్రల్ గవర్నమెంట్ 15th finance ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు అనేది రావడం జరిగేది. డైరెక్ట్గా వచ్చే నిధులే కాకుండా కొన్ని ఇప్పుడు ఈజీఎస్ ద్వారా కొన్ని నిధులు వస్తాయి. ప్రతి గ్రామ పంచాయతీ ఈజీఎస్ ద్వారా కొన్ని పనులు చేసుకోవడానికి వెసులుబాటు జరుగుతుంది. దానికి హరితహారం ప్రోగ్రామ్, చెట్లు పెట్టడం అనేది ఈజీఎస్ ప్రోగ్రాంలో చేసుకోవచ్చు మనం. శ్మశాన వాటిక పనులన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ అనేవి ఈజీఎస్ ద్వారా తీసుకురావడం జరిగింది. ప్లస్ ఈజీఎస్లో మనం ఈజీఎస్లో ఎంతైతే మ్యాన్ పవర్ ఎంత పని చేస్తారో ఎంతమందికి కూలీలను మనం కల్పించే దాని రేషియో ప్రకారము మెటీరియల్ పేమెంట్ కూడా వస్తుంది. దాని ద్వారా ప్రతి ఊర్లో సీసీ రోడ్లు వేయడానికి కూడా వెసులుబాటు జరుగుతుంది. ఇవన్నీ తీసుకురావడంలో కూడా KCR గారు చాలా సక్సెస్ఫుల్ అయినారని.
సార్, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ నిధులు ఏ విధంగా వచ్చాయి?
స్టేట్ గవర్నమెంట్ నుంచి ఎస్ఎఫ్సి ఫండ్స్ వచ్చేది. ఎస్ఎఫ్సి ఫండ్స్ కూడా మన ఊర్లో రకరకాల పనులకి, మోటార్ రిపేర్లకు కానీ రకరకాల పనులు చేయడానికి వీలు చేసుకున్నారు.
సార్, గత ప్రభుత్వ హయాంలో ఉప సర్పంచ్లకు కూడా చెక్ పవర్ ఇవ్వడం జరిగింది సార్. మీ సర్పంచులకి అభివృద్ధికి ఏమైనా ఆటంకం కలిగిందా?
అయితే అది సర్పంచ్ ఉప సర్పంచ్ల ఎక్కడన్నా వేరే ఊర్లలో కొంతమంది ఉంటే వాళ్ళు వ్యక్తిగతంగా కక్షలు ఉంటే కానీ మంచి ఆలోచన ఉన్నప్పుడు మంచి అభివృద్ధికి పనిచేసినప్పుడు ఉప సర్పంచ్లు ఎక్కడ కూడా ఆటంకం కలిగించండి. మాకైతే ఎప్పుడు ఏం కలగలేదు. అభివృద్ధి పనులకు ఎప్పుడు కూడా ఉప సర్పంచ్లు అనేది ఆటంకంగా మేము కలిగించలేదండి.
సార్, గత ప్రభుత్వ హయాంలో వ్యవసాయ రంగానికి రైతులకు ఎలాంటి సంక్షేమం అభివృద్ధి జరిగిందంటారు?
గత ప్రభుత్వంలో ఫ్రాంక్గా చెప్పాలంటే యువత కూడా పట్టణాల్లో జాబులు వదిలిపెట్టి మరీ వచ్చి ఊర్లలోకి వచ్చి వ్యవసాయం చేసుకునే ఆలోచన విధానం తీసుకురావడంలో సక్సెస్ఫుల్ అయిన వ్యక్తి KCR గారు. రైతు బంధు ద్వారా ఇంతకుముందు ఇదే సీజన్ వర్షాకాలం సీజన్ వచ్చిందంటే రైతులందరూ మాకు పెట్టుబడి లేక డబ్బులు లేక డబ్బుల కోసం ఎవరైనా అప్పు దొరుకుతుందా అని చెప్పి తిరిగే కాలం ఉండేది. రైతు బంధు వచ్చిన తర్వాత అసలు దాదాపు అవసరమే లేకుండా పోయింది. కంపల్సరీ రైతు పెట్టుబడి కరెక్ట్ పెట్టుబడి టైంకి KCR గారు ప్రతిసారి కూడా రైతు బంధు వేసేవాళ్ళు. ఈవెన్ కరోనా టైంలో కూడా ఎప్పుడు KCR గారు రైతు బంధు ఆపలేదు. కరోనా టైంలో ఫండ్స్ కోసం చాలా ఇబ్బంది పడ్డా KCR రైతులను మాత్రం ఇబ్బంది పెట్టకుండా చేస్తున్నారు. అంటే మీరు ఇంకోటి అంతకుముందు చూసుకుంటే ప్రతి రైతు పండించిన పంట అమ్ముకోవడానికి ఎప్పుడు కూడా తెలంగాణ వచ్చిన తర్వాత ఇబ్బంది లేదు. మీరు కనుక చూస్తే ఐకేపీ కేంద్రాల ద్వారా వడ్లు కొనుగోలు చేయడము, పత్తి కొనుగోలు చేయడం కానీ అసలు రైతులు ఎప్పుడు కూడా పెట్టుబడి గురించి ఇబ్బంది పడలేదు. పంట అమ్ముకోవడం విషయంలో కూడా ఇబ్బంది పడలేదు. ఎరువుల విషయంలో కూడా ఎప్పుడు ఇబ్బంది పడలేదు. ఎరువుల కోసం రైతులు ఎప్పుడు కూడా గత తెలంగాణ ప్రభుత్వంలో ఎప్పుడు కూడా మందు ఎరువుల కోసం లైన్లు ఉన్న దాఖలాలు ఎప్పుడు కూడా లేవు.
సార్, తెలంగాణ రాష్ట్రం అంటే ప్రత్యేక రాష్ట్రం కోసం ఎంతో మంది బలిదానం, 1970లో కావచ్చు, 69-70లో ఉద్యమం చూసుకుంటే, తర్వాత మలిదశ ఉద్యమంలో దాదాపు 1400 మంది దాకా అమరులైపోయారు. ఏదైతే తెలంగాణ అస్తిత్వ పోరాటం, ఆత్మగౌరవ పోరాటం, ఏదైతే నీళ్లు నిధులు నియామకాలు, ఈ నీళ్లు నిధులు నియామకాలు KCR ప్రభుత్వంలో 10 ఏళ్ల పాలనలో నెరవేరినాయి అంటారా?
అన్నీ నెరవేరినాయండి కంపల్సరీ. నీళ్లు, నిధులు, నియామకాలు. నీళ్లు మీరు చూస్తున్నారు, నీళ్లు అన్ని ప్రతి ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి కూడా ఎక్కడ ఉన్న ఇప్పుడు గోదావరి నీళ్లు మన నల్గొండ జిల్లా తుంగతుర్తి మండలం ఇక్కడ వరకు కూడా నీళ్ళు రావడం అనేది జరుగుతుంది. నిధుల గురించి మీరే చూస్తున్నారు. ఇప్పుడు హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ అనేది దేశంలోనే తెలంగాణ నెంబర్ 1గా ఉంది ఇప్పుడు ఆల్మోస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్. అక్కడే నిధులు అంటే ఎంత డెవలప్ చేశారు అనేది మనకు అక్కడే కనిపిస్తుంది. నియామకాలు తెలంగాణ వచ్చిన తర్వాత చాలా ఉద్యోగాలు చాలా వేయడం జరిగింది. ఇప్పుడు మీరు అంతకుముందు ఎక్కడ కానీ ప్రతి జీపీకి గ్రామ పంచాయతీ స్టాఫ్ కానీ, మిషన్ భగీరథ ద్వారా కానీ, ఏఈలు కానీ అందరినీ చాలామందిని రిక్రూట్ చేసుకొని చేయడం అనేది జరిగింది.
సార్, గత ప్రభుత్వ హయాంలో ఉన్న కంచర్ల భూపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం ఈ నల్గొండ జిల్లా నియోజకవర్గానికి అభివృద్ధి జరిగిందంటారు?
నల్గొండ అభివృద్ధి అనేది మీరు నల్గొండ ఏ బజార్కి ఎక్కడ ఏ చిన్నపిల్లనైనా ఒక 5 సంవత్సరాల కంటే ముందు నల్గొండ ఎట్లా ఉండేది, 5 సంవత్సరాలు ఇప్పుడు నల్గొండ ఎట్లా ఉందనేది దాదాపు ఏ చిన్న పిల్లవాడినైనా చెప్తారు. ఎంత అభివృద్ధి చేసినంటే నల్గొండలో ఎప్పుడు ఇన్నేళ్ళ పనులు ఎప్పుడు కూడా నల్గొండ అభివృద్ధికి నోచుకోలేకపోయింది. గత భూపాలన్న వచ్చినప్పటి నుంచి వేసినటువంటి రోడ్లు కానీ ఎన్ని మీరు చూడొచ్చు. నల్గొండ ఎంత డెవలప్ అయింది, ఎన్ని చెట్లు పెంచి నల్గొండకు ఎన్ని కోట్ల నిధులు తీసుకురావడం జరిగింది అనేది అందరికీ తెలుసు. అంత పెద్ద రోడ్లు నల్గొండ ఎప్పుడు కూడా లేవు. యాక్చువల్గా మన ఓల్డ్ సిటీ రోడ్డు కానీ, మన ఇప్పుడు రాకిల్స్ నుంచి వెళ్ళే రోడ్డు కానీ, నల్గొండ చుట్టుపక్కల గ్రామాలలో వెళ్ళే రోడ్లు కానీ చాలా ఒక చెప్పాలంటే లాస్ట్ గత 50 సంవత్సరాల్లో లేనటువంటి అభివృద్ధి లాస్ట్ 5 సంవత్సరాల్లో మాత్రం జరిగింది.
సార్, గతంలో విద్య వైద్యం ఏ విధంగా అమలైందంటారు?
పిహెచ్సి కేంద్రాల ద్వారా గ్రామాల్లో పిహెచ్సి కేంద్రాల ద్వారా మంచి స్టాఫ్ రిక్రూట్ చేసి మంచి అందరికీ కూడా ప్రజలందరికీ కూడా వైద్యం చాలా దగ్గర అయ్యేలా చేస్తుండ్రు. పిహెచ్సి కేంద్రం కానీ సబ్ పిహెచ్సి సెంటర్, మాకు ఇప్పుడు సబ్ పిహెచ్సి సెంటర్ ఇక్కడ హాస్పిటల్లో పక్కనే ఉంటుంది. ప్లస్ ఈ అక్కడ ఉన్న ఆశా వర్కర్ల ద్వారా అవేర్నెస్ క్రియేట్ చేయడం, ప్రతి రెగ్యులర్ లాంగ్ టర్మ్ డిసీజెస్ ఏమైనా ఉంటే టీబీ కానీ షుగర్కి అన్నిటికీ కూడా టాబ్లెట్స్ అనేది గవర్నమెంట్ ప్రొవైడ్ చేసి చేయడం జరిగింది. కోవిడ్ టైంలో ఎటువంటి సేవ చేసినారు వైద్య రంగంలో అనేది అందరూ చూసినటువంటిదే. విద్యారంగంలో కూడా గత ప్రభుత్వం చాలా శ్రద్ధ తీసుకొని ఎంత మంచి చేయింది. మన ఊరు మనబడి కింద చాలా చాలా స్కూళ్ళని తీసుకొని డెవలప్మెంట్ చేయడం జరిగింది. పిల్లలకు మధ్యాహ్న భోజన పథకం ద్వారా ఎటువంటి ఇబ్బంది లేకుండా మధ్యాహ్నం భోజన పథకం ఏర్పాటు చేయడం అన్ని కూడా చేయడం మంచిది.
సార్, మీరు ఇంత అభివృద్ధి సంక్షేమం అందించారంటున్నారు. మరి గత ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారు ఓడిపోవడానికి గల కారణాలు ఏమంటారు?
అదే ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు అనేది సహజమండి. ఈ ఓటమికి ఇటువంటి ఓటమికి ఏదో ఒక కారణం అనేది వ్యక్తిగతంగా చూపించలేము. congress ఇచ్చినటువంటి హామీలు ఏదంటే అన్ని హామీలు ఇచ్చినారో ఆ హామీల వలలో ప్రజలు పడిపోయి భూపాలరెడ్డి గారు ఓడిపోయినారు.
నల్గొండ పట్టణ అభివృద్ధి విషయంలో కంచర్ల భూపాల్ రెడ్డి గారు ప్రత్యేక చొరవ తీసుకొని రోడ్ల విస్తరణ చేశారు. ఇంకా కొన్ని రోడ్లు కూడా మిగిలిపోయి ఉన్నాయి సార్, అవి గతంలో ఎందుకు చేయలేకపోయారు మీరు?
అని ఎంత వీలైతే అంతవరకు అయితే చేసినండి. కొన్ని కొన్ని రోడ్లు ఉండొచ్చు, కొన్ని పానగల్ హైవే, కొన్ని నేషనల్ హైవే ఉన్నప్పటి నుంచి కొన్ని రోడ్స్ అయితే ఆ టైంలో నేషనల్ హైవే వర్క్లో కొన్ని కొన్ని వర్క్సే కాలేదు. మీరు చూసినటువంటి అంటే చాలా వరకు ఎవరు కూడా 100కు 100% అన్నీ కూడా కంప్లీట్గా అయితే చేయలేరండి. ఒకటే 5 ఏళ్ళ పీరియడ్లో 50 ఏళ్ళు చేయలేటువంటి అభివృద్ధి 5 ఏళ్ళు చేసి చూపించినారు. కొన్ని రోడ్లు ఇంకా పెండింగ్ ఉంటూ ఉండొచ్చు. ప్రజలు మళ్ళీ ఇంకోసారి అవకాశం ఉంటే కంపల్సరీ మిగతా కూడా కంప్లీట్ చేసి చూపిస్తారు.
సార్, ప్రస్తుతం congress పార్టీ 6 గ్యారెంటీ అధికారంలో వచ్చింది. 6 గ్యారెంటీ ఎట్లా అమలు అవుతున్నాయి? ప్రజల్లో ఎలాంటి స్పందన ఉందంట?
అవన్నీ చెప్పడానికి అండి 6 గంటలు. చాలా పథకాలు అర్హులకు ఏవి కూడా పథకాలు వెళ్ళట్లేదు. వాళ్ళు చేసినటువంటి రైతు భరోసా ఫస్ట్ టైం అందరికీ చెప్పినారు 15 ఎకరాకి 15,000 ఇస్తామని, కానీ 12,000 ఇచ్చినారు. అది కూడా ఒకటేసారి ఇచ్చినారు. యాక్చువల్గా అంతకుముందు ఎలక్షన్స్ అప్పుడు అయితే ఆగిందో ఆ డబ్బులు ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిన డబ్బులు తర్వాత ఎలక్షన్స్ అయిపోగానే వేయడం జరిగింది. దాని తర్వాత ఒకసారి వేసినారు. యాక్చువల్గా ఇంకా 2 దఫాలు ఎవరికి కూడా రైతు భరోసా అనేది ఎవరికి రాలేదు. రుణమాఫీ అన్నారు, రుణమాఫీ అందరికీ చేసినామని అన్నారు. కానీ మీ ఊర్లో ఎక్కడ ఒక 10 మంది రైతులు ఎక్కడ కూర్చుండి మాట్లాడినప్పుడు మీరు రైతుల మీద గుంపు వాళ్ళ సమూహం దగ్గరికి వెళ్ళి మీరు అడగండి, మీలో ఎంతమందికి రుణమాఫీ అయ్యింది అని చెప్పి. ఒక 10 మంది ఉన్న చోట కనీసం ఓవరాల్గా కనీసం చాలా తక్కువ మందికే రుణమాఫీ అయింది. కొంతమందికి రుణమాఫీ చేసేసి మేము ఇంకా రుణమాఫీ మొత్తం అందరికీ అయిపోయింది, అందరికీ చేసినామని అంటున్నారు. ప్రజల రైతుల దగ్గరికి వెళ్తే మీకు తెలుస్తుంది.
సార్, ఇటీవల ప్రజాపాలన ఇందిరమ్మ ఇళ్లకు రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది. పేదల నిరుపేదలకు ఏ విధంగా గ్రామ స్థాయిలో అందుతున్నాయి అంటారు?
ఇందిరమ్మ ఇల్లు అవన్నీ నిజమైన అర్హులైన పేదలకి కొంతమందికి అందట్లేదండి. ఇక వాళ్ళు పార్టీ పరంగా అది తీసుకెళ్ళి కొంతమందికే వాళ్ళు చేస్తున్నారు. నిజమైన అర్హులకి ఎవరికి కూడా ఇంకా కొంతమందికి అందట్లేరు. అట్లాంటి వాళ్ళు ఇక్కడ కూడా చాలామంది ఉన్నారు. ఇంకా నిజమైన అర్హులు ఎటువంటి భూమి లేకుండా ఇల్లు లేకుండా ఉన్న వాళ్ళకి కూడా కొంతమందికి ఇల్లు అనేది రాలేదు ఇంకా కూడా.
సార్, సర్పంచుల కాలం మూసి దాదాపు సంవత్సరంన్నర పైచిలుకు అయిపోతుంది. స్పెషల్ ఆఫీసర్ల పాలనకు ప్రజాప్రతినిధి ఉన్న పాలనకు ఎలాంటి తేడా అనిపిస్తుంది?
సర్పంచ్ పదవి అయిపోయిన తర్వాత ఆఫీసర్ పాలన ఉన్నప్పుడు ఆఫీసరు కొంతవరకే చేయగలుగుతారండి. యాక్చువల్గా ఒక పాలక వర్గం అనేది లేనప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఫండ్స్ రిలీజ్ చేయడము ఆగిపోతుంది. ఇప్పుడు ఏం వర్క్స్ ఉన్నా కానీ లోకల్ వచ్చే ఇంటి పన్నులు వాటితోనే వచ్చే ఆదాయం ఏమంటే కొంచెం వాటితోనే మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. కానీ అధికారులు వాళ్ళు కూడా పాపం వాళ్ళు కూడా ఏం చేయలేని పరిస్థితి. నాకు తెలిసి అధికారులు కూడా వాళ్ళు చేసిన వరకు కొన్ని ఇన్వెస్ట్మెంట్ అనేది పెట్టే ఉంటారు. బట్ వాళ్ళకు ఫండ్స్ లేనప్పుడు ఎవరైనా ఏం చేయలేరు కదా.
సార్, ప్రజలు మా దృష్టికి కొంచెం చాలా సమస్యలు తీసుకొచ్చారు. ఇప్పుడు వానాకాలం సీజన్ స్టార్ట్ అయింది. పారిశుద్ధ్య సమస్యలతో పాటు చాలా వీధులలో కూడా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. దాంతోపాటు అంటే ఎవరికి చెప్పుకోవాలన్నా కూడా అందుబాటులో లేని పరిస్థితి ఉంది అంటున్నారు. దీనిపై మీరు ఏమంటారు సార్?
పారిశుద్ధ్య సమస్యలు అనేవి చాలా ఉన్నాయండి. ఈరోజు అట్లీస్ట్ మనం మార్నింగ్ కాబట్టి ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాం. మీరు సాయంత్రం 6-7 గంటల ప్రాంతంలో వస్తే బయట వస్తే అన్ని చాలా దోమలు ఉన్నాయి. పారిశుద్ధ్య ఎక్కడెక్కడ వాటర్ లాగింగ్ వల్ల దోమలు ఫాగింగ్ చేయడం వల్ల ఈ దోమలు ఇవన్నీ పెరుగుతున్నాయి. వర్షాలు ఎక్కువ వస్తున్నాయి. ఇప్పటి నుంచి వర్షాలు ఎక్కువ, ఈ వర్షాల వల్ల ఆబ్వియస్లీ ప్రజలు కూడా జబ్బుల బారిన పడుతున్నారు. డయేరియా ఇవన్నీ ప్రాబ్లమ్స్ అనేది వస్తున్నాయి. పారిశుద్ధ్య సమస్య చాలా పెద్దగా ఉందండి. యాక్చువల్గా చాలా ఎక్కువ ఉంది.
కేంద్ర నిధులు కూడా ఆగిపోయినాయి అంటున్నారు సార్.
కేంద్ర నిధులు కూడా ఇప్పుడు ఆగిపోయినాయి అనేది ఆఫీసులో చెప్తున్నారు. వాళ్ళకు కూడా ఏం ఫండింగ్ రావట్లేదు, పెట్టిన కాడికి పెట్టినాం అనేది వాళ్ళు చెప్తున్నారు.
సార్, గతంలో అంటే గతంలో బెల్ట్ షాపుల నియంత్రణ జరగలేదు. ఇప్పుడు కూడా బెల్ట్ షాపులు అట్లనే కొనసాగుతున్నాయి. ఏ ప్రభుత్వాలు కూడా బెల్ట్ షాపుల నియంత్రణ చేయలేకపోతున్నాయి. దానివల్ల తాగుడు బానిస అయిపోయి ఎంతోమంది ప్రజలు అంటే కుటుంబాలు చిన్న భిన్నమైపోతున్నాయి. ఈ బెల్ట్ షాపుల నియంత్రణ కోసం ఏ ప్రభుత్వాలైనా ఎలాంటి చర్యలు చేపట్టాలంటారు?
బెల్ట్ షాప్లకు ఇక్కడ లోకల్గా ఎంత తీసుకున్నా కూడా ప్రభుత్వ పరంగా పైనుంచి వచ్చి కొంచెం స్ట్రిక్ట్ గైడ్ లైన్స్ కనుక ఇష్యూ చేస్తే మంచిగా ఉంటుంది అనేది నా ఉద్దేశము. వైన్స్లో అయితేనేమో ఒక టైం లైన్ ఉంటుంది, పలానా టైంలోనే మందు దొరుకుతుంది అనేది. బెల్ట్ షాప్లో వచ్చేవరకు ఏంటంటే దానికి ఏం లేదు, 24 అవర్స్ కూడా మందు అనేది దొరుకుతుంది. సో కొంతమంది జనాలు ఏంటంటే సరే మేము అక్కడ దూరం వెళ్తే హైవే ఎక్కితే తాగి వచ్చినా మాకు డ్రైవింగ్ అనే ఇబ్బంది అవుతుంది కాబట్టి మాకు ఊర్లో అందుబాటులో ఉంటే మేము పని చేసి వచ్చిన తర్వాత సాయంత్రం ఇక్కడ తీసుకుంటాం అనేది కొంతమంది వాదన. కానీ దానికి కూడా స్ట్రిక్ట్ కొంచెం టైం లైన్ గైడ్ లైన్స్ ఉండి ఏ టైంలో పడితే ఆ టైంలో మందు దొరకకుండా పలానా టైమ్స్లోనే మీరు సరే అమ్ముకునే నిబంధన విధిస్తే కొంచెం మంచిగా ఉంటుంది అనేది కంట్రోల్ అవుతుంది.
ప్రస్తుతం ఇప్పుడు ఇక్కడ ఈ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రిగా కొనసాగుతున్న కోమటిరెడ్డి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరుగుతుందంటారు?
ఇప్పటివరకైతే మాకైతే చూసినటువంటి అభివృద్ధి అయితే ఎక్కడ ఏం కనిపించట్లేదండి. కొత్తగా రోడ్లు వేసింది లేదు, కొత్తగా ఏం చేసింది అయితే ఏం లేదు. పాతవి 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 కొన్ని పథకాలు కంటిన్యూ చేస్తున్నారండి అంతే.
సార్, యువత కూడా బాగా డ్రగ్స్కు, మద్యానికి, బెట్టింగ్ యాప్లకు పాల్పడి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అక్కడక్కడ అఘాయిత్యాలు జరుగుతున్నాయి.
అన్నారు.
యువతకు ఏ ప్రభుత్వాలు కూడా ఉపాధి కల్పనలో విఫలమైపోతున్నాయి. యువతలో మార్పు రావాలన్నా, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలన్నా మీరు కూడా ఒక యువకుడిగా ఉన్నారు సార్. ఏ ప్రభుత్వాలైనా యువతల పట్ల, యువకుల పట్ల ఎలాంటి అంటే ఉపాధి అవకాశాలతో పాటు వాళ్ళకు మంచి గైడెన్స్ ఇస్తే బాగుంటుందండి. మీరు ఒక యువకుడిగా ఏం చెప్తారు సార్ యువకులకు?
వాళ్ళకి ఈ డ్రగ్స్ మీద కొంచెం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కనుక కొంచెం ఎక్కువ పెట్టి యువతకు మంచి మంచి ఎగ్జాంపుల్స్ యువకులుగా ఉండి మంచి కెరియర్లో బాగా పైకి వచ్చిన వాళ్ళని ఎగ్జాంపుల్గా తీసుకొచ్చి వాళ్ళతో కూడా కొంచెం మరిచి కొంచెం మోటివేషన్ చేపిస్తే మంచిగా ఉంటుంది అనేది ఉద్దేశం అండి. ఉపాధి అనేది ఉన్నది, ఉపాధిని కొంచెం వాళ్ళు ఉపాధిని వాళ్ళు వినియోగించుకోవాలా, యువత ఉపయోగించుకునేలా గవర్నమెంట్ కొన్ని ప్రోగ్రామ్స్ ఏమైనా చేస్తే మంచిగా ఉంటుంది అనేది ఉద్దేశం. ఎట్లయితే రైతులని రైతు బంధు ద్వారా ఎంకరేజ్ చేసిందో యువతకు కూడా అట్లాంటి ప్రోగ్రామ్ ఏదైనా తీసుకొచ్చి కొంచెం యువతని డ్రగ్స్ మరి కాకుండా ఉపాధి వైపు వాళ్ళని దారి మళ్లించి ఎంకరేజ్ చేస్తే మంచిగా ఉంటుంది.
సార్, ప్రస్తుత అధికార పార్టీ గతంలో 10 ఏళ్ల BRS పాలనలో ఆర్థిక విధ్వంసం సృష్టించి ఆర్థిక విధ్వంసం జరిగింది. ఎక్కడ కూడా అంటే కమిషన్ల పేరుతో దండుకునే అభివృద్ధి శూన్యమని ప్రస్తుత congress పార్టీ ఆరోపణ చేస్తుంది. ఇప్పుడున్న పథకాలు కూడా ఒక్కొక్కటి మేము అమలు చేసుకుంటూ వస్తున్నాం. వాళ్ళు చేసిన అప్పులకు మిత్తిలే సరిపోతున్నారు. దీనిపై మీరు ఏమంటారు సార్?
గత ప్రభుత్వం అప్పుల లెక్కలో ప్రభుత్వం ప్రస్తుత congress ప్రభుత్వం లెక్కలు చెప్పని అందరికీ తెలుసండి. సెంట్రల్ గవర్నమెంటే చెప్పింది తెలంగాణ అప్పు 3,50,000 కోట్లని, కానీ స్టేట్ గవర్నమెంట్ చెప్తున్న అంది వేరే ఉంది. యాక్చువల్గా గత ప్రభుత్వం ఎన్ని అప్పులు చేసినా కూడా అప్పులు అనేది ప్రాజెక్టుల కోసం చేసినంటే గత ప్రభుత్వం చేసిన అప్పులకు మనకు రిజల్ట్ మిషన్ భగీరథ కనిపిస్తుంది, కాళేశ్వరం ప్రాజెక్ట్ కనిపిస్తుంది, ప్రతి జిల్లాకు మెడికల్ కాలేజ్ కనిపిస్తుంది, ప్రతి ఊరికి ట్రాక్టర్ కనిపిస్తుంది, ప్రతి ఊరికి ఒక శ్మశాన వాటిక కనిపిస్తుంది, ప్రతి ఊర్లో సీసీ రోడ్లు అనేవి కనిపిస్తున్నాయండి. ఈ ప్రభుత్వం కూడా ఈ ఆల్మోస్ట్ ఈ 2 సంవత్సరాలు కావస్తుంది. 2 సంవత్సరాల్లో ఎంత అప్పు తీసుకొచ్చినది ప్రజలందరికీ తెలుసు.
ఈ తీసుకొచ్చిన అప్పు ఎటువంటి పనులు చేసినారు, ఏం డెవలప్మెంట్ చేసినారు, ఎంత ఎంత ఇప్పుడు నెలకు మిత్తి కడుతున్నాం అంటున్నారు, నెలకు ఎంత మిత్తి కడుతున్నారు, ఏ ఏ ఎక్కడ ఏ బ్యాంక్ నుంచి లోన్ తీసుకొచ్చిన అప్పుకి ఎంత మీరు మిత్తి కడుతున్నారు, మీరు చూపించాలండి. ఎక్కడ కడుతున్నారండి? తీసుకొచ్చిన అప్పు తీసుకొచ్చి ఇక్కడ ఏం డెవలప్మెంట్ కనిపించదు. తీసుకొచ్చిన అప్పు అంతా వాళ్ళ బిల్లులు క్లియర్ చేసుకోవడం కోసం, వాళ్ళ కమిషన్ల కోసమే సరిపోతుంది.
సార్, రోడ్లు కూడా చాలా ఇప్పుడు వర్షాలకు గుంతలమయం అయిపోయింది. రోడ్లు వల్ల చాలా వరకు ప్రమాదాలు జరుగుతున్నాయని ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు సార్. దీన్ని మీరు అంటే త్వరితగతిన పూర్తి చేయాలంటే ప్రభుత్వాలకు ఏమైనా సూచన చేస్తారా మీరు?
ఒకటే అండి, మెజారిటీ ఆఫ్ ఊర్లకి రోడ్స్ అన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కన్విన్స్ చేసి తీసుకురావాల్సి ఉంటుందండి. యాక్చువల్లీ గ్రామీణ సడక్ యోజన ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కన్విన్స్ చేసి తీసుకురావాల్సి ఉంటుందండి. ఉపాధి హామీ కింద కూడా సీసీ రోడ్లు వేసుకోవచ్చు. సో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులు కొంచెం రోడ్ల గురించి తీసుకొచ్చి ఏదైనా రిపేర్లు ఉంటే రిపేర్లు మాత్రం స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇక్కడ నుంచే చేసుకోవాల్సి ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొంచెం కన్విన్స్ చేసి ఫండ్స్ అనేది తీసుకొచ్చి కొన్ని రోడ్లన్నీ వేస్తే మంచిగా ఉంటుంది. చాలా రోడ్లన్నీ గత 2 సంవత్సరాల నుంచి పెద్దగా ఎక్కడ రోడ్లు అనేది వేస లేదండి. 2 వర్షాకాలంలో చాలా వరకు రోడ్లు వర్షాకాలం వచ్చినప్పుడు రోడ్డు డ్యామేజ్ అవ్వడం కొంచెం సహజము. అవన్నీ కొంచెం త్వరితగతిన రిపేర్ చేయించి చేస్తే మంచిగా ఉంటుంది.
సార్, గత ప్రభుత్వంలో తీసుకొచ్చిన ధరణి పోర్టల్ వల్ల భూములు అన్యాక్రాంతమైన అక్రమాలకు గురైనాయి అని ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది. ఈ చట్టం ద్వారా మరి రెవెన్యూ సమస్యలు తీరుతాయంటారా? రైతులకు ఎలాంటి మేలు జరుగుతుందంటారు?
ధరణి వల్ల చాలామంది రైతులు లాభపడ్డారండి. సో నష్టమైన కొన్ని ఎక్కడో చోట కొన్ని పర్సనల్ కేసెస్లో కొంతమందికి ఇబ్బంది కలిగితే కలగవచ్చు. అవి అట్లాంటి సమస్యలన్నీ ఎప్పుడైనా ఉంటాయండి. ధరణి ద్వారానే ఉంటాయి, భూభారతి ద్వారానే ఉంటాయి. వాళ్ళు ఆ సమస్యని మనం చూసే విధానాన్ని బట్టి ఉంటుంది. ధరణి వల్ల ఇంతకుముందు ఒక భూమి కొన్ని మ్యూటేషన్ చేయించుకోవాలంటే కొన్ని నెలలు పట్టేదండి. ఇంతకుముందు మనం ధరణి రాకముందు భూమి రిజిస్ట్రేషన్ చేసుకున్నాక మ్యూటేషన్ చేసుకుంటే వీఆర్ఓల ద్వారా రిజిస్ట్రేషన్ కొన్ని నెలలు పట్టేది. ఈ లోపే మళ్ళీ వాళ్ళకి ఇంకొకరికన్నా అదే అటు అదే సేమ్ అదే భూమిని ఇంకొకరికి అమ్మినా కూడా మనకు తెలియకపోయేది. మ్యూటేషన్ అయినాక మాత్రమే మ్యూటేషన్లో కొట్టించేది. అట్లాంటి సమస్యలు ధరణి ద్వారానే చాలా సమస్యలు పోయినాయి. సరే, ఇంకేమైనా సమస్యలు ఉంటే భూభారతి పోతే, భూభారతి ద్వారా ప్రజలకు ఏమైనా సమస్యలు పోతే అది సంతోషమేనండి.
సార్, గత ప్రభుత్వంలో విఆర్ఓ వ్యవస్థను తొలగించారు. ఇప్పుడు అదే వ్యవస్థను తీసుకొస్తుంది ప్రభుత్వం. ఎట్లా ఉంటుంది అంటారు?
విఆర్ఓ ద్వారా అంతకుముందు విఆర్ఓల ద్వారా ఎన్ని సమస్యలు వచ్చినాయని మనందరికీ తెలుసండి. సరే, విఆర్ఓలని కొద్దిగా కంట్రోల్ చేస్తూ వాళ్ళకి లిమిటెడ్గా కొన్ని అధికారాలు ఇచ్చి చేస్తే మంచిగా ఉంటుంది. కానీ విఆర్ఓలకు మొత్తం పవర్ ఇచ్చి కనుక చేస్తే కనుక మాత్రం మళ్ళీ భూ సమస్యలన్నీ మళ్ళీ మొదటికి వచ్చే అవకాశం అయితే ఉంది.
సార్, ఇక్కడ స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు సార్, ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయాలంటున్నారు సార్. దీన్ని చేయడం ద్వారా చాలా లాభాలు ఉన్నాయని రైతులు ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. మీరు ఒక పార్టీ సీనియర్ నాయకుడిగా మీరు ఏం చెప్తారు సార్ దీన్ని?
ఉపాధి హామీ అనేది రైతులకు ఉపయోగపడేలా చేస్తే మంచిగా ఉంటుంది. దాంట్లో కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయండి. ఉపాధి హామీలో ఇప్పుడు కూడా మనం చెట్లు కొన్ని చిన్న చిన్న సన్నకారు రైతులకు తోటలు వేసుకోవడం కానీ ఇట్లాంటివన్నీ కూడా ప్రోగ్రామ్స్ అనేవి ఉన్నవి. కానీ మన దగ్గర ఎక్కువ పండించేది పత్తి, వరి. యాక్చువల్గా దానికి సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ అనేవి ఉపాధి హామీలో చాలా తక్కువ ఉన్నాయి. యాక్చువల్గా ఓన్లీ కాలువలు వస్తే కాలువలు పూడికలు తీస్తే తప్పితే వేరే వేరే పంటలు వేరేకి సంబంధించి దీనికి లేవు. వాటికి సంబంధించి కూడా కొంచెం అనుసంధానం చేస్తే రైతులకు అనేది చాలా ఉపయోగపడుతుంది.
సార్, త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి సార్. ఎన్నిక ఏదైనా కూడా పార్టీలు ప్రజలను ప్రలోభాలకు గురి చేస్తున్నాయి. అదే మద్యం ఇచ్చో, డబ్బు ఇచ్చో, ఇంకా వగైరా ఏదైనా తాయిలాలతో. దానివల్ల నిజమైన అంటే ప్రజాప్రతినిధిని ఎన్నుకునే విషయంలో కూడా ఇక్కడ డబ్బు ప్రభావం ఉంటుంది, మద్యం ప్రభావం ఉంటుంది. ఎలాంటి వ్యక్తిని ఎన్నుకుంటే గ్రామాలు కానీ ఈ దేశం కానీ అభివృద్ధి చెందుతుందని అంటారు?
దాని పేరులోనే ఉంది స్థానిక సంస్థలు. స్థానిక సంస్థలు అంటేనే ప్రజలందరికీ ఇంతకుముందులాగా లేరండి. ప్రజలందరూ కూడా అవేర్నెస్, అందరూ తెలివికల్లవానే ఉన్నారు. స్థానిక సంస్థలలో స్థానికంగా ఉండే నాయకుణ్ణి, స్థానిక సమస్యల పట్ల అవగాహన ఉన్నటువంటి నాయకుణ్ణి ఎన్నుకొని చేస్తే కనుక ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి నాయకుని చేసుకుంటే ప్రజలందరికీ కూడా, ప్రజలకు కానీ గ్రామాలకు కానీ అభివృద్ధి జరుగుతుందండి. స్థానిక సంస్థలు ఎవరైనా చేసే నాయకులు ఎటువంటి ఎవరైనా కానీ ఉండేటోళ్ళనే చేయండి. బయట ఎక్కడో ఉండి మేము హైదరాబాద్ ఉంటాం, లేదంటే ఇంకెక్కడో ఉంటాం, వస్తాం, 2 రోజులకు ఒకసారి వస్తాం, మా వాళ్ళు ఉంటారు చేస్తారంటే అది కరెక్ట్ కాదని. ఎందుకంటే సమస్యల పట్ల అవగాహన ఉండదు. ప్రజలకు ఎటువంటి అవసరం వచ్చినా కానీ 24 గంటలు ఎప్పుడు అవసరం వచ్చినా కూడా ఉండాలండి యాక్చువల్గా. ఎందుకంటే ప్రజలకు యాక్చువల్గా పొలిటికల్ పరంగా సపోర్ట్ అవసరం లేదు. జనరల్ ఇప్పుడు ఇంతకుముందు లెక్క కాదండి. ఇప్పుడు పొలిటికల్ పరంగా ఎటువంటి సమస్య అవసరం ఉన్నా కానీ నేరుగా ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే దగ్గర కానీ మంత్రి గారి దగ్గరికి కానీ వెళ్ళేటువంటి అవకాశం అందరికీ కూడా ఉంది, ప్రజలందరికీ కూడా ఉంది. కానీ లోకల్లో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు, లోకల్ సమస్యలు వచ్చినప్పుడు మాత్రం స్థానికంగా ఉండే నాయకుడు ఉంటే చిన్న చిన్న సమస్యలు 24 అవర్స్లో ఏ టైం ఎనీ అవసరం వచ్చినా కానీ లోకల్లో అందుబాటులో ఉండే నాయకులను ఎన్నుకుంటే మంచిగా ఉంటుంది.
సార్ ఫైనల్గా సార్, మీ గ్రామ ప్రజలకు అంటే రేపు ఓట్లను ఉద్దేశించి ఏం చెప్పదలుచుకున్నారు రేపు రాబోయే స్థానిక ఎన్నికల గురించి?
ప్రజలందరికీ తెలుసండి, డెవలప్మెంట్ చూసి ఓటేస్తారని నేను ఆశిస్తున్నాను. డెవలప్మెంట్ చూసి ఎవరు లోకల్లో ఉండి పని చేస్తారో, ఎవరు గతంలో చేసినటువంటి పనులు కానీ ఫ్యూచర్లో ఎవరైతే ఉండి ఊరిపై అవగాహన ఉండి ఎవరైతే మంచి పనులు చేయగలుగుతారో అటువంటి వాళ్ళనే ఉండి ప్రజలందరూ గెలుస్తారని ఆశిస్తున్నాను.
Okay sir, thank you sir. చూస్తున్నానండి మీ తెలుగు టీవీ.